తిమ్మాపూర్ మండల కేంద్రం ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు Babu Jagjivan Ram విగ్రహాలను వెంటనే ఆవిష్కరించాలని గత పది రోజులుగా రీలే నిరాహార దీక్ష చేస్తున్న స్థానికులు, ప్రజా సంఘాలు మరియు కుల సంఘ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో why Sunil Rao మాట్లాడుతూ ఇట్టి విగ్రహాల ఆవిష్కరణ ఆలస్యానికి రాష్ట్ర ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు స్థానిక శాసన సభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణలు బాధ్యత వహించాలి. ఏప్రిల్ ఐదున Babu Jagjivan Ram జయంతి మరియు ఏప్రిల్ పద్నాలుగు Ambedkar జయంతి ఉంది. కావున ఈలోగా ఇట్టి విగ్రహాలను ఆవిష్కరించాలి. దీనికి స్థానిక శాసన సభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ కూడా బాధ్యత వహించి వెంటనే విగ్రహాల ఆవిష్కరణ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తిమ్మాపురం మండలంలోని అన్ని రాజకీయ పక్షాలు కలిసి మరి ఈరోజు ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఇది. ఇదేదో వ్యక్తిగతంగా లేకపోతే ఒక ఊరు కోసమో, ఒక రోడ్డు కోసమో, ఒక బిల్డింగ్ కోసమో, లేకపోతే ఒక కార్యక్రమం కోసం చేసేటువంటి కార్యక్రమం కాదు. ఇద్దరు మహనీయుల విగ్రహాలు, ఒకరు బాబు Jagjivan Ram గారు, ఒకరు డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు Ambedkar గారు. మరి వీరిద్దరు విగ్రహాలు కూడా గత రెండు రెండున్నర సంవత్సరాల క్రితం ఇక్కడ పెట్టి, మరి ఎందుకంటే వాటిని ఆవిష్కరించకుండా ముసుగులు కట్టి కప్పి ఉంచడం అనేది చాలా దారుణం. ఎందుకంటే మహనీయుల విగ్రహాలన్నీ కూడా ఎక్కడైనా కూడా ప్రజలు సందర్శించే ప్రాంతాల్లో, ప్రజలు ఎక్కువగా వచ్చే ప్రాంతాల్లో పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పటికి కరీంనగర్లో చూసినట్టయితే మరి కరీంనగర్లో ఉన్నటువంటి ప్రధాన బస్ స్టాండ్ బస్ స్టాండ్ లోపల మహనీయుని బాబాసాహెబ్ Ambedkar విగ్రహం పెట్టడం జరిగింది. మరి ఆ బస్ స్టాండ్కే మరి పేరు కూడా పెట్టడం జరిగింది, బాబాసాహెబ్ భీమా Ambedkar బస్ స్టాప్ అని చెప్పి కూడా పెట్టడం జరిగింది. మరి ఈ విధంగా మరి ఆ అంత పెద్ద బస్ స్టాండ్లోనే మరి Ambedkar గారి విగ్రహం పెట్టుకొని, అంత పెద్ద బస్ స్టాండ్కే మరి Ambedkar గారి పేరు పెట్టుకున్నప్పుడు లేని అభ్యంతరము మరి ఇక్కడ ఉన్నటువంటి చిన్న బస్ స్టాపు, మరి మెయిన్ నరసింహ ఈ చిన్న బస్ స్టాపు, మరి చిన్న బస్ స్టాప్లో మరి పెడితే వచ్చే అభ్యంతరం ఏందో మరి ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మరి అంతేకాకుండా చూస్తూ ఉంటే karimangar నగరంలో ప్రధాన కూడళ్లలో, మంచి మంచి కూడల్లో బాబు Jagjivan Ram గారి యొక్క విగ్రహం కావచ్చు, Ambedkar గారి విగ్రహం కావచ్చు, మరి ఇతర మహనీయుల విగ్రహాలు పెట్టుకోవడం జరిగింది, జ్యోతిబాపులే గారి విగ్రహాలు కావచ్చు. ఇటీవల కాలంలోనే మా నగరపాలక సంస్థలో కూడా మరి karimangar నగరపాలక సంస్థ ఆఫీసులో కూడా Ambedkar గారి విగ్రహం పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలోనే డ్యామ్ బ్రిడ్జ్ మీద కూడా రెండు బ్రిడ్జ్ మధ్యలో కూడా బ్రహ్మాండంగా Ambedkar గారి కాంస్య విగ్రహం కూడా దాదాపు ముప్పై నలభై లక్షలు వెచ్చించి పెట్టడం జరిగింది. ఇవన్నీ ఎందుకోసం పెడదామంటే మహనీయుల యొక్క చరిత్ర రాబోయే తరాల వారు తెలుసుకోవాలి, వారు చేసిన పోరాటం అందరికి గుర్తు రావాలి. వారు రాసించిన రాజ్యాంగం వల్లే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆర్టికల్ త్రీ వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడి, ఆ ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో మరి Ambedkar గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి అభ్యంతరాలు వచ్చినాయంటే చాలా ఇది శోచనీయమైనటువంటి విషయంగా నేను పరిగణిస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా ఇది ఎవరు పెట్టిండ్రు, ఎవరు ఆ స్థాపించారు అనేది ముఖ్యం కాదు. Ambedkar గారి విగ్రహం పెడితే కొన్ని తరతరాల వరకు ఉండేటువంటి విగ్రహం కాబట్టి, జగ్జీవనరావు గారి విగ్రహం కూడా తరతరాల వరకు ఉండే విగ్రహాలు కాబట్టి వీటిని వెంటనే ఆవిష్కరించేందుకు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఈ రోజు karimangar జిల్లాకు సంబంధించిన వ్యక్తే ఈ రోజు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నాడు. ఈ రోజు karimangar ఈ ప్రాంతంలో karimangar జిల్లాకు సంబంధించిన వ్యక్తి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నాడు. నేను ఇమ్మీడియట్ గా పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు వెంటనే ఈ చర్య తీసుకోవాలి.
ఎందుకంటే మీ బాధ్యత ఇది. Karimangar జిల్లాలకు సంబంధించి ఒక మంత్రి ఉండి Karimangar జిల్లాలో ఒక ఆర్టీసీ బస్ స్టాండ్ బయట ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టినటువంటి విగ్రహాలను ఆవిష్కరించడానికి వస్తున్నటువంటి మీ అభ్యంతరాలు ఏందో మీరు అధికారులు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. తప్పకుండా కూడా మీరు సానుకూలంగా స్పందిస్తారని కూడా ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ విధంగా ముసుగులు కప్పి ఉంచి మరి వారిని అవమానించే బదులు వారి వారి వారు చేసిన సేవలను ప్రజలు ఈరోజు గుర్తుంచుకోవాలి. ఈరోజు Ambedkar గారు రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు భారతదేశం అనేది నడుస్తూ ఉన్నది. Ambedkar రాసినటువంటి రాజ్యాంగం వల్ల, Jagjivan Ram గారు గారు చూసినటువంటి ఆ బాట బాటల వల్ల ఇవన్నీ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మరి అటువంటి మహానుభావులకి ఈ విధంగా అవమానం చేయడం అనేది చాలా గొప్ప శోచనీయం అని చెప్పి తెలియజేస్తూ, పెద్దలు చేసినటువంటి కార్యక్రమాలు శాశ్వతం కాబట్టి ఆ విధంగా బ్రాడ్ మైండెడ్ తోటి ఆలోచించి వెంటనే మీరు ఇప్పుడు రాబోయే మాసంలో మరి Jagjivan Ram గారి జయంతి ఉన్నది, Ambedkar గారి జయంతి ఉన్నది. ఆ రోజు వరకన్నా కనీసం మీరు ఈ విధంగా సాను సానుకూలమైన స్పందన తీసుకొని మీరు వెంటనే ఈ విగ్రహాలు ఆవిష్కరణ చేసిన కార్యక్రమం తీసుకోవాలి. ఈ మహనీయులకు జరుగుతున్నటువంటి అవమానాన్ని వెంటనే తొలగించాలి. ఎందుకంటే Ambedkar ను అవమానించడం, Jagjivan Ram అవమానించడం అంటే మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మా బడుగు బలహీన వర్గాలను అవమానించినట్టుగా భావించాల్సి వస్తుంది. కాబట్టి ఆ విధమైన ఆలోచన రాకముందే, ఆ విధంగా ప్రజల్లో తీవ్రమైన ఆందోళన రాకముందే మీరు వెంటనే ఈ విధంగా విగ్రహాల ఆవిష్కరణకు చర్య తీసుకొని ఆ మహనీయుల చేసిన సేవలను ఈ మండల ప్రజలు కావచ్చు, ఈ రాజీవ్ రహదారి రాజీవ్ రహదారి రోజు వేలాది వాహనాలు, వేలాది మంది వచ్చి లక్షలాది మంది ప్రయాణిస్తూ ఉంటారు. కాబట్టి వారి వారిని చూసుకునే ఆలోచన అవకాశం కావచ్చు. ఇప్పటికి కూడా బస్ స్టాండ్ కూడా చూడండి, బస్ స్టాండ్ కూడా ఎవరు దానిలో ఏ బస్సు పోయే పరిస్థితి లేదు, ఈ రోజు వరకు ఒక ఆగే పరిస్థితి లేదు. మరి అటువంటి బస్ స్టాండ్లో పెడితే మీకు వచ్చిన ఆందోళన, మీకు వచ్చినటువంటి మీకు వచ్చినటువంటి ఆటంకం ఏందో ఎవరికి అర్థం కానటువంటి.